Hello everyone, welcome back to our channel our kitchen plate. ఎప్పుడు చేసుకునే ఉలవచారు biryani కాకుండా ఈసారి మన ఛానల్లో ulavacharupulao recipe చూద్దాము. చాలా బాగుంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పాల మీద మీగడ వేసుకొని ఉలవచారు pulao తింటే టేస్ట్ అయితే అమృతంలా ఉంటుంది. ఈ ఉలవచారు పులావ్కి ఇంకా వేరే కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు, ఇలా తింటే చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా video చూసేద్దాం. ముందుగా మనం ఇక్కడ ఉలవచారు ప్రిపేర్ చేసేసుకుందాం, తర్వాత pulao recipe చూద్దాం. ఉలవచారు ప్రిపేర్ చేసుకోవటం కోసం రేపు చేస్తామనగా ఈరోజు అంటే ముందు రోజు నైటే ఒక కప్పు వరకు ఉలవల్ని నానపెట్టేశాను నేను, ఒక చిన్న టీ గ్లాస్ వరకు నానపెట్టేసేసి చేసే రోజు అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా కొంచెం వాటర్ వేసేసి సిమ్లో పెట్టేసి ఫ్లేమ్ అనేది ఒక ఐదు విజిల్స్ రానివ్వాలి. అప్పుడే మనకి ఉలవల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత ఇలా ఉలవల్లో వచ్చిన నీరు మొత్తం మనం సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఏవైతే ఉలవలు ఉన్నాయో మిగిలిపోయినవి, ఇవి అస్సలు వేస్ట్ అవ్వవండి. కొంతమంది ఈ ఉలవల్ని పడేస్తారు చారు కాసేటప్పుడు. ఏవైతే ఉలవల్లో నుంచి వచ్చిన నీరు ఉంటుందో దాంతో చారు పెడతారు. అట్లా కాకుండా ఇదిగోండి మెత్తగా ఉడికిపోయాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఏడెనిమిది వెల్లుల్లి రేకలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. కొంచెంగా నీళ్ళు కూడా వేసుకొని పేస్ట్ పట్టుకోవాలండి. ఇదిగోండి ఇట్లా పేస్ట్ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక నీళ్ళు సపరేట్ చేసుకున్నాం కదా ఉలవల్లో వచ్చినవి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఈ ఉలవల్లో వచ్చిన నీరుని మొత్తం కూడా వేసేసుకొని మనకి ఉలవల్లో ఎంత నీళ్ళు అయితే వచ్చాయో అంతలో పావు వంతు వరకు నీళ్లు కూడా వేసేసుకొని వీటిని ఇలా మరగనివ్వాలి. ఇవి మరుగుతున్నప్పుడే దీంట్లోకి మనం ఇందాక ఉలవల పేస్ట్ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పైన మూత పెట్టేసి మసల కాగనివ్వాలి ఈ రసం మొత్తాన్ని కలిపి. ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఉలవచారు తిక్కగా దగ్గరకు వస్తూ ఉంటాయి ఇలా కాగేటప్పుడు. ఈలోగా మనం ఈ చారు కాగేలోపు చింతపండు నానబెట్టుకుందాం. ఉలవచారుకి చింతపండు మెయిన్ కదా. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒకసారి నలకలేమి లేకుండా వాష్ చేసేసుకొని మంచినీళ్ళు పోసి నానబెట్టుకొని తిక్కుగా తీసుకోవాలి చింతపండు రసం కూడా. మనం పలచగా అయిందంటే చారు పలచగా అయిపోతాయి. ఇదిగోండి ఇలా బాగా దగ్గరగా వచ్చేసాయి. ఈలోపు చారు మనకి తిక్కుగా వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత ఉప్పు, కారం, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి మనం తిక్కుగా తీసుకున్న చింతపండు రసం కూడా దీంట్లో వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసేసి మూత పెట్టి మళ్ళీ ఒక పావు గంట సేపు మరగనిస్తే మనకి ఉలవచారు అనేవి దగ్గరగా వస్తాయి, థిక్ కన్సిస్టెన్సీలో. ఇదిగోండి, పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే దగ్గరగా వచ్చేసి చిక్కగా ఉడుకున్నాయి ఉలవచారు. ఇలా వస్తే ఇంకా మనకి ఉలవచారు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం చారు పక్కన పెట్టుకొని పోపు వేసుకుందాం. పోపుకు కూడా కొంచెం ఆయిల్ వేసేసి, ఇంకా ఆవాలు జీలకర్ర ఏం వేసే పని లేదండి, ఉట్టి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఈ మూడు వేసేసి మరీ ఎక్కువ వేగనివ్వద్దు, కచ్చాపచ్చాగా వేగితే సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా కచ్చాపచ్చాగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉలవచారు కూడా దీంట్లోకి హై ఫ్లేమ్లో పెట్టి వేయాలి. ఈ ఉలవచారు వేసిన తర్వాత కూడా బాగా తుకతుక అనేటట్లుగా ఒక పది నిమిషాల పాటు మళ్ళీ ఉడకనిచ్చామనుకోండి, మంచి ఫ్లేవర్ఫుల్గా తినే టైంకి చాలా బాగుంటాయి ఉలవచారు. ఇంకా ఉలవచారు రెడీ అయిపోయాయి. మనం వీటిని పక్కన పెట్టేసుకొని pulao ప్రిపేర్ చేద్దాం. ముందుగా pulao ప్రిపేర్ చేసుకోవటానికి కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యిని వేసేసుకొని ఇవి మొత్తం బాగా వేడైన తర్వాత దీంట్లోకి pulao సామాన్లు మొత్తం వేస్తున్నాను. చెక్క, లవంగా, యాలక, కొంచెం సోంపు, స్టార్ అనీస్, రెండు biryani ఆకులు వేసాను. మరీ ఎక్కువ ఘాటు లేకుండా లైట్గా వేసాను నేను. ఇవి మొత్తం వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్ అంతా సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ చీలికలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఆయిల్లో మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం అంతా కొంచెం వేగిన తర్వాత అప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్ అంతా బాగా ఫైన్గా చాప్ చేసుకున్న బీన్స్, ఒక చిన్న కప్ అంతా క్యారెట్ తరుగు, కొంచెం నేను ఇక్కడ స్వీట్ కార్న్ కూడా వేసాను, ఉంటే వేసుకోండి లేకపోతే ఆప్షనల్. ఇలా బాగా ఫైన్గా చాప్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు కూడా ఎక్కువగా ముక్కలు తగలకుండా బాగుంటుంది. ఏ పులావ్లోకైనా సరే కరివేపాకు వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసాను నేను ఇక్కడ. ఇవి తొందరగా మగ్గటానికి చిటికెడంత పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాల జీలకర్ర పొడిని కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో వేగితే మసాలా పొడులు మొత్తం కూడా మంచిగా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది రైసు. ఇదిగోండి, ఇవి ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత ఇట్లా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి రెండు టమాటోల్ని ప్యూరీ చేసి వేస్తున్నాను. మీడియం సైజ్ టమాటాలు సరిపోతాయి. ఇలా ప్యూరీ చేసి వేసిన తర్వాత ఇది కూడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలాలు మాడిపోకుండా ఉంటాయి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది మొత్తం కలిసి కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పుదీనా అలాగే కొత్తిమీర ఒక పావు కప్పు వరకు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసేసాను. ఇవి కూడా మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇవంతా వేగి మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యేలోపు ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. శుభ్రంగా ఒక నాలుగు సార్లు కడిగేసేసి మంచినీళ్ళలో నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనకి ఆయిల్ సపరేట్ అయిపోతుంది ప్యాన్ నుంచి. ఇదిగోండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కూడా నీళ్లు లేకుండా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని బియ్యాన్ని కూడా ఒక రెండు సెకండ్ల పాటు అట్లా ముక్కలు మొత్తం కూడా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఏంటంటే రైస్ అనేది ఫ్లేవర్ఫుల్గా పొడి పొడిలాడుతూ వస్తుంది, మెతకవ్వకుండా. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యం కొలతకి ఒకటి పావు వాటర్ అయితే సరిపోతాయి కరెక్ట్గా. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క విజిల్ రానిస్తాను నేను. అంటే నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది ఇక్కడ రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, అతుక్కోకుండా మెతకవ్వదు. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క విజిల్ రానిచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మనం కుక్కర్ మూత తీసి చూస్తే pulao అనేది ఇలా పొడి పొడిలాడుతూ మెతకవ్వకుండా మంచిగా ఉడుకుంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉలవచారుని సర్వింగ్ బౌల్లో తీసేసుకొని ఈ pulao కాంబినేషన్లో వేడి పాల మీద మీగడ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం నాన్ వెజ్ తినని డేస్ ఉంటాయి కదా, వారాల రోజుల్లో ఉలవల్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చికెన్ రీప్లేస్మెంట్గా ఇలా చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా కొత్త రకం ట్రై చేసి చూడండి. ఒకసారి ఇలా చేశారంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. recipe బాగుంటుంది. recipe నచ్చిందా అండి మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.